అంటే అల్ట్రా వైరస్ స్పేస్ అని రకరకాల టెక్నాలజీ వాడి వాళ్ళు ఏం చేస్తారంటే సౌండ్ క్రియేట్ చేసి బ్లాస్టింగ్ బండలే పలుగుతున్నాయి. సో అందుకే డీజే విషయాలలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇప్పటివరకు అయితే మా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు అయితే డీజేకు పర్మిషన్స్ లేవు. మీరు బ్యాండ్ కానీ, సో ఇంకా మనకు ఇప్పుడు ఓల్డ్ ట్రెడిషన్ ఉన్నటువంటి సన్నాయిలు, లేకుంటే ఇంకా మనకు భజన మంచిగా మంచిగా యూత్ ఉన్నారు పిల్లలు, మీరు అందరూ నేర్చుకోవాలా. సో ఈ డీజేలు పాటలు పెట్టి వాడి వాడి ఇంకా మీరు భజన చేయండి, మీరు వాడండి దేవుని దగ్గర. ఉన్నాయా భజన వచ్చే ఎవరికైనా? భజనలు రావు. సరే, సో భజన నేర్చుకోండి. భక్తికి భజన అనేది చాలా ఇంపార్టెంట్. మనం భజన చేసి చిరుతలు వేసుకుంటా మంచిగా మనము పక్కన కంజర కొట్టుకుంటా మనం పాడుకుంటా పోతే అది భక్తి పారవస్యంలో మునిగినట్టు ఉంటాం. సో మన దేవునికి కూడా చాలా అది ప్రీతిదాయకం. అది అట్లాంటివి చేయండి. సరే, ఆ విషయానికి వస్తే డీజే అనేది ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఊఫర్స్ అంటే పెద్ద పెద్ద ఊఫర్స్ పెట్టేసి మనకు చాలా వరకు ఇక్కడ 2-3 ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. హార్ట్ అటాక్తో వీక్ హార్ట్ ఉన్న వాళ్ళు దాని తాకిడికి తట్టుకోలేక చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా ప్రికాషన్స్ తీసుకోండి ఆ విషయాలలో. మీరే ఇప్పుడు ఒకరు సిస్టమ్ అనేది మనము చెప్తే కాదండి, ఏదో మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీకు అది చేస్తే కాదు, మీ నుంచి రావాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వీడీసీలు ఉన్నాయి, సో మన దగ్గర ఇంకా వేరే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో వారిని మీకు ఉన్నటువంటి యూత్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వారిని మీరు ఓన్గా డిసిజన్ తీసుకోవాలి. అరే దీనివల్ల మనకు అది ఉంది, సో దీనివల్ల ప్రమాదం ఉంది కాబట్టి మనం వేరే ఆల్టర్నేటివ్ చూసుకుందాం అని చెప్పేసి మీరు అది మీరు సొంతగా నిర్ణయం తీసుకోవాలండి. సో ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఇప్పుడు ఈ మద్యము ఈ పండుగ దగ్గర తాగడం కానీ, సో మన కృష్యల్లో కానీ, సో ఇట్లాంటి ఓపెన్గా డ్రింకింగ్ చేస్తే మాత్రం దానికి పనిష్మెంట్ సివియర్గా ఉంటుందండి. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నాం, మనకి ఏంటంటే భక్తి గురించి మనం పర్మిట్ చేస్తున్నాం, అదంతా ఇనుముతో తయారు చేసింది ఉంటుంది, మొత్తం ఎలక్ట్రిక్ షాక్ అందరికి దానికి సప్లై అవుతుంది. కాబట్టి మీరు అట్లాంటి విషయాలు కూడా జాగ్రత్త తీసుకోండి. ఆ వైర్లను ఎవరైతే వీడీసీ మెంబర్స్ ఉన్నారో, వీడీసీ సభ్యులు కానీ, మెంబర్స్ కానీ, మన వీడీసీ ప్రెసిడెంట్స్ కానీ, మన యూత్ ప్రెసిడెంట్స్ కానీ, సో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ సిబ్బంది కూడా దానికి ఆల్రెడీ సో ఉంటారు. వాళ్ళు కూడా ఆ వైర్లను తీసేసి మనం ఒక రోజు మట్టికి కొంచెం మనకు ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా మనం కొంచెం దాన్ని ఓర్చుకొని మన కరెంట్ లేకపోయినా మనకు మన పండుగ అనేది సజావుగా జరగాలి కాబట్టి ఆ వైర్లను కూడా తొలగించడానికి మనం చేస్తాం. నెక్స్ట్ ఇంకొకటి, ఈ ఇమ్మర్షన్ పాయింట్ దగ్గర రోడ్ బ్లాకేజ్ చేస్తారండి. కొంతమంది లాస్ట్ టైం జరిగింది. సో లాస్ట్ టైం ఇక్కడ కాదు, చాలా చోట్లలో. సో మనకి ఏంటంటే కొంచెం ఇక మన వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం జోష్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు పోలీసుల మీదకి సో మేము జరపమంటే మళ్ళీ అక్కడ కూడా గొడవ పడడం ఇదంతా జరుగుతుంది. సరే, ఆ రోజు మటు గొడవ పడ్డా కూడా మళ్ళీ నెక్స్ట్ రోజు లా Its own course. అంటే మన చట్టం తన పని తాను చేసుకపోతుంది అంటారుగా, సో అట్లుంటుంది అన్నట్టు. కాబట్టి ఏం చేస్తుందంటే అట్లా ఆ రోజు మాత్రం ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా మీరు సహకరించాలి. ఎక్కడ కూడా రోడ్ అబ్స్ట్రక్షన్ చేయడానికి చూడద్దు. కొంత పెద్దలు ఉంటారండి, చిన్నపిల్లలకు కొంచెం అర్థం కాకపోయినా పెద్దలన్నా కనీసం సర్ది చెప్పడానికి మనం చూడాలి. పెద్దలు కూడా చిన్నలతో పాటు పాట పాడితే ఏమవుతుంది, అసలు కంట్రోల్ అనేది పోతుంది. కానీ కొంచెం పెద్దోళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి మనం. సో ఇట్లాంటి ఆ రోడ్ బ్లాకేజ్ కానీ అడ్డం పెట్టి వెనకాల వినాయకులు వస్తాయి, వెనకాల పాపం వాళ్ళని కూడా వాళ్ళు తొందరగా వెళ్ళిపోదాం అనుకుంటారు. వెళ్ళిపోకుండా వాళ్ళని ఏం చేస్తారు, రోడ్డు మీద ఆపేసి వెనకాల ఉన్నటువంటి మొత్తం ప్రొసెషన్ అంతా ఆపేస్తారు. ఆపేసరికి మొత్తం అంతా స్ట్రక్ అయిపోతుంది, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, క్లియర్ చేయడానికి కూడా పోలీస్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా మీరు ఎన్షూర్ చేసుకోండి మీరు, ఎందుకంటే అది మీ బాధ్యత. నేను చెప్పేది ఏంటంటే మా బాధ్యతగా మేము చేస్తాం కంపల్సరీ పోలీస్ పరంగా మేము రోడ్ క్లియరెన్స్ చేస్తాము, మీరు దానికి సహకరించాలి. ఇంకొకటి విషయం ఏంటంటే ఇమర్షన్ దగ్గర మనకు క్రేన్స్ కానీ ఇవి కానీ మీరు ముందుగా మా విగ్రహం గింతుందని చెప్పేసి అంటే దానికి అనుకూలంగా అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. అవి కూడా మా సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకొని మనం చేసుకుంటామండి. కాబట్టి సో ఈ మళ్ళీ ఇంకొకటి మనం ఏం చేస్తున్నాం, మనం చాలా వరకు ఈ పాటలు కూడా ఈ భక్తి పాటలు పెట్టడానికి ట్రై చేయడం కాదు, అసలు భక్తి పాటలే పెట్టుకోవాలి. ఇవెంతో స్పీకర్లు పెట్టినప్పటికీ కూడా మనం భక్తి పాటలతో పెట్టుకోవాలి తప్ప సో ఇట్లాంటి మన ఏది అసాంఘిక పాటలు ఇట్లాంటి పాటలు పెట్టుకొని మనం దాన్ని డ్యాన్స్ చేయడము ఇంకా ఏమైనా చేయడం చేస్తే దానికి భక్తికి.